ఓం అస్మద్గురుభ్యో నమః.
పసుపు కుంకాలు మొన్న ఆమెకి ఇచ్చి వచ్చినట్టున్నావు కదా, అక్కడ కదా ఇచ్చావు, ఇదిగో.
ఉగాది కాలచక్రాన్ని రథానికి అరవై చక్రాలు. అగ్నిశమే నాకు అగ్ని కావాలి, ఘర్మశమే నాకు వేడి కావాలి, అక్కశమే నాకు సూర్యుడు కావాలి, పృథివీచమే నాకు భూమి కావాలి. ఇలా మనం పరమాత్మ ఏమి కోరుకోవాలో సూచిస్తుంది రుద్రచక్రం చమకం. ప్రకృతిని శాంతంగా ఉంటేనే మనిషి ప్రశాంతంగా జీవిస్తాడు. ఆ ప్రకృతి కాలాన్ని అనుసరించి నడుస్తుంది. వత్సరాదులో అరవై సంవత్సరాల పేర్లు, ఆ నియమానికి నిర్వచనాలు. ప్రభవ నుంచి అక్షయ వరకు అరవై తెలుగు సంవత్సరాలు, అరవై ప్రత్యేక స్వభావాలు ఉన్నాయి. ఆ నామధారణ వెనుక ఆసక్తికరమైన కథలున్నాయి. ఒకసారి నారదమహాముని విష్ణుమాయ వల్ల స్త్రీగా మారి ఓ రాజును పెళ్ళాడతాడు. వారికి అరవై మంది పుత్రులు జన్మిస్తారు. కానీ ఓ యుద్ధములో ఆ కొడుకులందరూ మరణిస్తారు. అప్పుడు నారదుడు మహా మహర్షి విష్ణువును ప్రార్థించగా, నీ పిల్లలు అరవై సంవత్సరాల కాలచక్రం తిరుగుతుంటారు, అలా వారి పేర్లు చిరస్థాయిగా నిలిచిపోతాయని వరమిస్తాడు నారాయణ. అవే ప్రస్తుత తెలుగు సంవత్సరాలుగా వాడుకగా ఉన్నాయి. వీటిలో ఒక్కొక్క ఒక్కో పేరుకి ఒక్కొక్క ప్రత్యేకమైన అర్థం కూడా ఉంది. ఈ ఏడాది విశ్వావసు నామ సంవత్సరాన్ని తీసుకుంటే విశ్వావసు అంటే ధనం సమృద్ధిగా లభిస్తుందని అర్థం. ఒకటి ప్రభ సంవత్సరం యజ్ఞాలు ఎక్కువగా జరుగుతాయి. రెండు విభవం, ప్రజలు సుఖ సంతోషాల్లో జీవిస్తారు. మూడు శుక్ల, వంటలు సమృద్ధిగా పడతాయి. నాలుగు ప్రమోధూత, అందరికీ ఆనందం పంచుతుంది. ఐదు ప్రజాపతి, అన్నింటా అభివృద్ధి కనిపిస్తుంది. ఆరు అంగీరస, భోగభాగ్యాలను సూచిస్తుంది. ఏడు శ్రీముఖ, వనరులన్నీ సమృద్ధిగా అందుతాయి. ఎనిమిది భావం, సద్భావనలు కలిగి ఉంటారు. తొమ్మిది యువ, పంటలు సమృద్ధిగా పండుతాయి. పది ధాత, అనారోగ్య బాధలు తొలగిపోతాయి. పదకొండు ఈశ్వర, క్షేమంగా ఆరోగ్యంగా ఉంటారు. పన్నెండు బహుధాన్య, దేశం సుభిక్షంగా ఉంటుంది. పదమూడు ప్రమాది, వర్షాలు మధ్యస్థంగా ఉంటాయి. పద్నాలుగు విక్రమ, అన్నింటా విజయం వరిస్తుంది. పదిహేను వృష, వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి. పదహారు చిత్రభాను, అంచనాలకు అందని ఫలితాలుంటాయి. పదిహేడు శోభాను, ప్రజలు ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. పద్దెనిమిది తారణ, సరైన సమయాల్లో వర్షాలు. పంతొమ్మిది పార్థివ, సంపదను సిద్ధిస్తుంది. ఇరవై వ్యయ, అతివృష్టి అధిక ఖర్చును సూచిస్తుంది. ఇరవై ఒకటి సర్వజిత్, అనుకూలమైన సమయాల్లో వర్షాలు కురుస్తాయి. ఇరవై రెండు సర్వధారి, అందరూ సుభిక్షంగా ఉంటారు. ఇరవై మూడు విరోధి, వర్షాలు తక్కువ కురుస్తాయి. ఇరవై నాలుగు వికృతి, అశుభ ప్రతికూల ఫలితాలు సూచిస్తుంది. ఇరవై ఐదు కర, సామాన్య పరిస్థితులు ఉంటాయి. ఇరవై ఆరు నందన, ప్రజలు ఆనందంగా ఉంటారు. ఇరవై ఏడు విజయ, శత్రువుపై విజయాన్ని సూచిస్తుంది. ఇరవై ఎనిమిది జయ, రోగాలపైన విజయం సాధిస్తారు. ఇరవై తొమ్మిది మన్మథ, భోగభాగ్యాలు ఆరోగ్యం సిద్ధిస్తాయి. ముప్పై ధృముకి, క్షేమకర ఫలితాలు పొందుతారు. ముప్పై ఒకటి హే హేవి హే విలంబ అంబి, ప్రజలను సంతోషంగా ఉంటారు.
ముప్పై రెండు విలంబి, సుభిక్షంగా ఉంటారని అర్థం. ముప్పై మూడు వికారి, శత్రువుల నుంచి ఇబ్బందులు కలుగుతాయి. ముప్పై నాలుగు శార్వరి, పంటల దిగుబడి సాధారణంగా ఉంటుంది. ముప్పై ఐదు ప్లవ, జలవనరులు పుష్కలం. ముప్పై ఆరు శుభకృత, ప్రజలు సుఖంగా జీవిస్తారు. ముప్పై ఏడు శోభకృత, సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. ముప్పై ఎనిమిది క్రోధి, కోపస్వభావం పెరుగుతుంది. ముప్పై తొమ్మిది విశ్వావసు, ధనం సమృద్ధిగా లభిస్తుంది. నలభై పరాభ, ఓటములు ఎదురవుతాయి. ప్లవంగా నలభై ఒకటి నీరు సమృద్ధిగా లభిస్తుంది. నలభై రెండు కీలక, పంటలు బాగా పండుతాయి. నలభై మూడు సౌమ్య, శుభాలు కలుగుతాయి. నలభై నాలుగు సాధారణ, సామాన్య ఫలితాలు ఉంటాయి. నలభై ఐదు విరోధకృత్, ప్రజల్లో విరోధ భావాలు ఏర్పడతాయి. నలభై ఆరు పరిధావి, భయాన్ని కలిగిస్తుంది. నలభై ఏడు ప్రమోధీచ, ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. నలభై ఎనిమిది ఆనంద, అంత ఆనందమయమే. నలభై తొమ్మిది రాక్షస, ప్రజల్లో కఠినత్వం పెరుగుతుంది. యాభై సంవత్సరం నల, సమృద్ధి పంటలు. యాభై ఒకటి పింగళ పింగళ సామాన్య ఫలితాలు కలుగుతాయి. యాభై రెండు కాలుయుక్తి, కాలానికి అనుగుణంగా ఫలితాలు ఉంటాయి. యాభై మూడు సిద్ధార్థి, అన్ని కార్యాలు సిద్ధిస్తాయి. యాభై నాలుగు రౌద్రి, బాధలు ఎక్కువ ఎక్కువ. యాభై దుర్మతి, వర్షాలు సామాన్యంగా పడతాయి. యాభై ఆరు దుందుబి, జ్ఞాన సమృద్ధి, ప్రజలు క్షేమంగా ఉంటారు. యాభై ఏడు రుధిరో రుధిరోద్ఘారి, ప్రమాదాలు అధికం. యాభై ఎనిమిది రక్తాక్షి, సామాన్య ఫలితాలు వస్తాయి. యాభై తొమ్మిది క్రోధన, అన్నింటా విజయం. అరవై అక్షయ, అధిక సంపదను సూచిస్తుంది. స్వస్తికి జయ శ్రీరామ్.